అందరి అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఈ ఈరోజు కొంచెం లైవ్ లేట్ అయింది. అసలు యాక్చువల్గా నైన్కి పెడదాం అనుకున్నా, బట్ టెన్ అవుతుంది, నైన్ ఫిఫ్టీ అనుకుంటా. బట్ ఏంటంటే ఈరోజు తెలంగాణలో లోకల్ వార్ స్టార్ట్ అయింది. అంటే ప్రతి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయితే స్టార్ట్ అయినాయి. దాదాపు మూడు విడతల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరిగే అవకాశం ఉంది. డిసెంబర్ లెవెన్, ఫోర్టీన్, సెవెంటీన్ దాదాపు ఈ మూడు విడతల్లో తెలంగాణలో ఉన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరిగే జరుగుతున్నాయి. అందులో భాగంగా మనం జస్ట్ ఒక మన లైవ్ వీడియో ద్వారా ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నా ఫ్రెండ్స్. ఏంటంటే ఈ లోకల్ ఎలక్షన్లో ఎవరైనా పోటీ చేసినా ఫ్రెండ్స్, నేను ఒక విషయాన్ని జస్ట్ చెప్పదలుచుకున్నా. ఫస్ట్ ప్రియారిటీ మీ గ్రామంలో ఎవరు మీరు ఎవరికి ఓటేయాలనుకున్నా దయచేసి మనీ అయితే తీసుకోకండి. ఫస్ట్ ఎడ్యుకేషన్ సిస్టాన్ని బాగు చేయాలి. దాదాపు మనకు గవర్నమెంట్ స్కూల్లో అయితే ఈరోజు కొన్ని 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 గ్రామాల్లో సరైన మనకు లాట్రిన్ ఫెసిలిటీ, మన బాత్రూమ్ వాష్రూమ్ ఫెసిలిటీ లేని స్కూళ్ళు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఈరోజు ఎడ్యుకేషన్ ఒక భారంగా మారుతుంది. కార్పొరేట్ ఎడ్యుకేషన్, మన గవర్నమెంట్ ఎడ్యుకేషన్ దాదాపు ఒక దశాబ్దం, ఒక శతాబ్దం తేడా ఉన్నట్టు అనిపిస్తుంది. అంత అధ్వాన సిచ్యువేషన్లో మన గవర్నమెంట్ సెక్టర్ ఎడ్యుకేషన్ అయితే ఉంది. ఇప్పుడు మనం ఏ స్కూల్కైనా దాదాపు కార్పొరేట్ స్కూళ్ళకి ఏ స్కూల్కైనా ఐఐటి ఫౌండేషన్ స్టార్ట్ అవుతుంది. మన గవర్నమెంట్ స్కూల్లో ఇంకా ఎల్కేజీ యూకేజీలే లేవు. ఇలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ హానెస్ట్గా ఓటేయండి. మీకు అధిక భారం అవుతున్న ఎడ్యుకేషన్ని, ప్రభుత్వ విద్యను మీ గ్రామంలోనే మీ పిల్లలు అతి దగ్గరలో విశాలమైన గదులు, ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉంటారు. దాన్ని ఈరోజు అనుకూలంగా మన స్కూల్ వ్యవస్థని డెవలప్ చేసుకునే విధంగా ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మీ గ్రామంలో ఉన్న సమస్యలు, ఏం సమస్యలు, వాటర్ వాటర్ ప్రాబ్లం కానీ ఇంకేదైనా దేనైనా పరిష్కారం కోసం ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక దాదాపు మంచి ఆపర్చునిటీ. ఎవరైనా పొలిటికల్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తా చేయండి. ఓవరాల్గా మీ గ్రామంలో ఉన్న ఇష్యూస్ పైన మీరైతే వార్ డిక్లేర్ చేసుకోండి. హానెస్టీ పర్సన్ ఎవరున్నా మీ సమస్యల పరిష్కారం ఎవరి వల్ల అయితే వాళ్ళకే ఓటేసి వాళ్ళనే గెలిపించుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మనం ప్రతి గ్రామంలో దాదాపు నీటి సమస్యలైనా, గ్రామంలో రోడ్లు సరిగా లేకున్నా, అదేవిధంగా ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ సెక్టర్ కానీ, ఏ సెక్టర్నైనా మీరు ఈ గ్రామ పంచాయతీలే మెయిన్ కీలకం. మనకు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఉంటాయి. డైరెక్ట్గా మనకు ఈ రెండు ఈ రెండింటికి ఇంటర్ లాస్ట్ లింక్ గ్రామ పంచాయతీ. ఈ రెండు ప్రభుత్వాల నుంచి డైరెక్ట్గా మనకు వస్తాయి నీళ్ళైతే. ఈరోజు ఇంకొకటి ఏంటంటే, ఈరోజు గ్రామాల్లో కూడా ఎయిర్ ఇండెక్స్ పడిపోయే అవకాశం అయితే కనబడుతుంది. అంటే విపరీతమైన చెట్లు నరికివేత. అదేవిధంగా గ్రామ గ్రామాల్లో ఇంకో అతిపెద్ద సమస్య ఏంటంటే, ఈరోజు ఒకప్పుడు గ్రామాల్లో పాల ప్యాకెట్ పాలు పుష్కలంగా దొరికే గ్రామాల్లో ఈరోజు వచ్చి పాల ప్యాకెట్లు గ్రామాల్లో కొనుక్కునే పరిస్థితి వచ్చింది. అసలు దీని కారణాలు ఏంటో మనం ఆలోచించాలి. మన గ్రామంలో ఉన్న పాలు మనం మనకు సరిపడాన్ని కొనుక్కోలేని పరిస్థితికి ఎందుకు వెళ్ళిపోతున్నాయి? వేరే గ్రామాల నుంచి మన గ్రామంలోకి కూరగాయలు వచ్చి డంపింగ్ అయ్యి మనం కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏంది? అసలు రైతులకు సరైన అవగాహన, కూరగాయలు మన ఒక గ్రామానికి సరిపోయిన కూరగాయలు వండలేని పరిస్థితి వస్తుంది. అంటే గ్రామంలో చాలా సమస్యలు ఉంటాయి. ప్రతి దానికి గ్రామ పంచాయతీ కీలకం. ప్రతి ఒక్కరైతే మన గ్రామ సమస్యలను పూర్తిగా అవగాహన చేసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రతి ఒక్కరూ మీ మీ బాధ్యతాయుతంగా తోని చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఎలక్షన్స్ అనేవి మనకు చాలా ఇంపార్టెంట్. నేను ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. ఈరోజైతే మనకు ప్రతి ఒక్క కుటుంబానికి విద్యను, వైద్యం అనేది ఒక కీలక పాత్ర వహిస్తుంది. ప్రతి మామూలు స్కూళ్ళలో చదివారంటే ఈరోజు ఒక ఎల్కేజీ, జస్ట్ ఒక ఎల్కేజీకే ముప్పై వేల ఫీజు, దాదాపు ముప్పై నుంచి లక్ష ఫీజు ఉండే స్కూల్స్ ఉన్నాయి. అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ మనకు గవర్నమెంట్ స్కూల్లో దాదాపు ఒక స్టూడెంట్స్కి దాదాపు ఒక లక్ష పైన ఖర్చు పెడుతుంది గవర్నమెంట్ స్కూల్. కైనా అయినా ఫలితం లేకుండా గవర్నమెంట్ స్కూళ్ళపై ప్రజల్లో నమ్మకం పోయిన పరిస్థితి. అసలు దానికి రీజన్ ఏందనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రీజన్ ఖచ్చితంగా మనం ఆలోచిస్తేనే మన సెక్టర్ అంటే మన గవర్నమెంట్ స్కూళ్ళు ఎంత బలోపేతంగా. ఒక్కటి ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఏపీలో చూసుకుంటే నాడు నేడు ఒక తేడా అనేది అయితే మనం చూసినాం నాడు నేడుకు. ఈరోజు మనం ఒక విషయాంశం మీకు చెప్పదలుచుకున్నా, మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో ప్రతి గ్రామంలో చూసుకుంటే టాయిలెట్స్ కరెక్ట్ లేవు. అదేవిధంగా అసలు కంప్యూటర్ ఎడ్యుకేషన్ అనేది లేని పరిస్థితి ఉన్నాయి మన గ్రామాల్లో.
దాదాపు ఒక స్టూడెంట్‌కు sixth class last fourth or third class నుంచే మనకి కంప్యూటర్ అవగాహన రావాలి. ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ నడుస్తున్న రోజుల్లో కూడా గవర్నమెంట్ సెక్టార్‌లో ఇంకా సరైన విద్యా విధానం లేకపోవడం దురదృష్టకరం. అంటే మనం మన ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం కూడా మనకు స్టేట్ గవర్నమెంట్ సుధా కొన్ని ఫెసిలిటీస్ కల్పిస్తుంది. వాటిని యూటిలైజ్ చేసుకోవడంలో కొంత మనం విఫలమవుతున్నాం. కానీ మన గ్రామంలో అంటే ప్రతి గ్రామంలో ఉన్న మీ మీ గ్రామాల్లో ఉన్న ప్రతి సమస్యపై దాదాపు ఉన్న యూత్కి కానీ మీకు ఎవరికి అవగాహన ఉన్నా ఆ సమస్యలు పరిష్కారానికి అయితే కృషి చేయండి. దీర్ఘకాలిక సమస్యలపైన భవిష్యత్తులో ఒక గ్రామం అభివృద్ధి చెందాలంటే ఏమేం కావాలో ఒక ప్రణాళిక ప్రకారం మీ గ్రామాన్ని డెవలప్ చేసుకోండి. అప్పుడే అత్యున్నతమైన స్థానంలోకి మీ గ్రామం వెళ్తుంది. ఇంకొకటి ఫ్రెండ్స్, మనకు చాలా మటుకు చూసుకుంటే దేశంలో మనం విపరీతమైన ప్రతి దేశం మొత్తం మన ప్రస్తుతం మన తెలంగాణలో కూడా ప్లాస్టిక్ అనేది అయితే విపరీతంగా వాడుతున్నాం. ఆ ప్లాస్టిక్ వ్యర్థాలను మన చెరువుల్లో కానీ, కుంటల్లో కానీ, ఆ రోడ్ల పైన కానీ ఎక్కడ పడితే అక్కడ వేసే పరిస్థితి ఉంది. ఆ ప్లాస్టిక్ పైన సుత మీ గ్రామాల్లో ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోని ఆ ప్లాస్టిక్ వ్యర్థాలను క్లీన్ చేయడం, అండర్ గ్రౌండ్ అంటే డ్రైనేజ్ వ్యవస్థ, ఏ వ్యవస్థనైనా పరిపూర్ణంగా ఒక అవగాహనతోని మన గ్రామంలో అభివృద్ధి చెందాలంటే మనం ఏం చేయాలనేది ఒక ఉద్దేశం కొద్దీ మీరు వచ్చి మీరు హానెస్ట్గా, నిజాయితీగా మీకు ఏ వ్యక్తి అయితే మీకు మీరు అనుకున్న లక్ష్యాలు అంటే మీ యొక్క వాడకు కానీ మీ గ్రామానికి కానీ ఎవరి ద్వారా అయితే అభివృద్ధి డెవలప్ అవుతుంది, మన గ్రామానికి ఏం అవసరం, మీరే ఒక ప్రణాళిక వేసుకోండి. ఆ ప్రణాళిక ప్రకారం అభ్యర్థులకు ఇవ్వండి. అప్పుడు మీ గ్రామం డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు పరిస్థితులు చాలా క్లిష్టంగా ఉన్నాయి. అది రైతులైనా, ఇండివిజువల్స్ అయినా, అన్ఎంప్లాయ్మెంట్ అయినా, ఎవరైనా దాదాపు యూత్ వస్తా పొలిటికల్కి రావాలని అంటారు. కానీ ఇది బె బెటర్ ఆపర్చునిటీ. ఎందుకంటే ఇక్కడ పార్టీలు ఏమి ఉండవు లోకల్ బాడీ ఎలక్షన్లో. యూత్తో ట్రై చేయండి. మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే ఒక సువర్ణ అవకాశం మీకు ఉంటుంది కాబట్టి వేసుకోండి ఫ్రెండ్స్. నేను ఓకే, thank you friends. నేను ఇంకా చాలా చెప్పాలనుకున్నా, బట్ మళ్ళీ మరొక వీడియోలో చెప్తా. ఇంకా దాదాపు గ్రామాలు ఎదుర్కొన్న సమస్యలు ఏముంటాయి, వాటిపైన కూడా ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఎందుకంటే గ్రామాల్లో ప్రతి గ్రామానికైతే ఇప్పుడు మనం మిషన్ భగీరథ వాటర్ అయితే వస్తున్నాయి. సరే, మిషన్ భగీరథ ఆలోచన అద్భుతం అది. ఎందుకంటే ప్రతి కుటుంబానికి రక్షిత మంచినీరు ఇవ్వడం అనేది. కానీ ఇంప్లిమెంటేషన్లో ఏమన్నా చిన్న చిన్న లోపాలు, ఎందుకంటే మిషన్ భగీరథ వాటర్ అన్ని గ్రామాల్లో కొన్ని గ్రామాలు వస్తున్నాయి, కొన్ని గ్రామాల్లో రావట్లేదు. వచ్చిన వాటర్ వస్తా మనకి ఎక్కడన్నా ప్యాచ్ వర్క్లు కానీ అవి వాటి వల్ల ఏంటంటే వాటర్లో కొన్ని డస్ట్ లాంటి అసలు ఆ వాటర్ టెస్టింగ్ జరుగుతున్నాయా కొన్ని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాంటివి కూడా ఏ రోజైతే మనం మినరల్ వాటర్ ప్లాంట్ నుంచి కాకుండా మనం ఈ గ్రామ పంచాయతీ నుంచి వచ్చే వాటర్ మనం ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు చాలా బెటర్ ఉంటుంది అనేది నా ఆలోచన. ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే మీ గ్రామంలో మీ గ్రామాన్ని అభివృద్ధి ఎవరు చేస్తారనుకుంటారో వాళ్ళకైతే మన ఓటును అమ్మకుండా నిజాయితీగా ఓటేయండి. మీ గ్రామ అభివృద్ధిలో మీరు డెవలప్ కావాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇప్పటివరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఎవరైతే పోటీలో ఉన్నారో వాళ్ళకి ఆల్ the best. మీ గ్రామ అభివృద్ధిలో మీ యొక్క పాత్ర ఎలా ఉంటుందనేది అయితే మీ గ్రామం డెవలప్మెంట్ కోసం ప్రజలు, అభ్యర్థులు ఆల్ the best. మీరు మంచి ప్రయత్నం చేయండి. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much friends.